దాసులని, దస్యులని, లేచ్చులని, చండాలులని, పంచములని మంది సైన్స్ అండ్ డెవలప్మెంట్ రీసెర్చ్ చేస్తూ ఉన్నారంటే అప్పుడు క్రైస్తవ మిషనరీలు. Welcome to Bible Bytes. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు సంతోషంగా ఉంది. భారతదేశాన్ని కట్టిన క్రైస్తవ మిషనరీల గురించి చూస్తూ ఉన్నాము. అనేక ఎపిసోడ్లు మనం చూ చేశాము. ఎవరైనా ఈ వీడియోస్ చూడాలంటే, ఇంతకుముందు క్రైస్తవ మిషనరీల గురించి వీడియోస్ చూడాలంటే మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ఈనాటి అంశము జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు క్రైస్తవ మిషనరీల గురించి ఏమన్నారు అనే అంశం చూస్తాము. క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో విద్యారంగంలో, వైద్య రంగంలో, సామాజిక రుగ్మతలు, దురాచారాలు పోగొట్టడంలో, శుభ్రత నేర్పించడంలో, మౌలిక సదుపాయాలు కల్పి కల్పించడంలో, ప్రజలను ఎడ్యుకేట్ చేయడంలో, స్వేచ్ఛ స్వాతంత్ర రంగాల్లో పెంపొందించడంలో, భారతీయత లేదంటే దేశభక్తిని పెంపొందించడంలో, సాహిత్య రంగంలో, భాష రంగంలో, ఇలా అనేక రంగాల్లో భారతదేశాన్ని ప్రేమించి క్రీస్తు ప్రేమను పంచిన క్రైస్తవ మిషనరీలు ఎంతోమంది ఉన్నారు. ఈనాడు తెలియక కొంతమంది క్రైస్తవ మిషనరీలు ఆంగ్లేయులు ఒకటే అని చెప్పేసి వారిని దూషిస్తూ చాలా భ్రమలో, భ్రాంతిలో పొరబడుతూ ఉన్నారు. సో వారి కోసమే ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాము. నా శూద్రాయ మతిం దద్యాత్ అనగా శూద్రునికి చదువు చెప్పకూడదు అని గ్రంథాల్లో రాసుకొని దాని ప్రకారమే ఎక్కువ మంది జనాభా ఉండేవారిని, అన దాదాపు డెబ్బై పర్సెంట్ పైన ఉండే జనాభాలను చదువుకోనీయకుండా, విద్య అందకుండా, గుళ్ళలేకి రానికుండా ఊరి బయట పెట్టి అంటరాని వారిగా చూశారు. దాసులని, దస్యులని, లేచ్చులని, చండాలులని, పంచములని, అధములని, శూద్రులని, అతిశూద్రులని ఇలా నానా రకాల పేరు చెప్పి వారి నీడ కూడా తగలకూడదు, వారి వారి మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకొని తిరగాలని చెప్పి ఊరి బయట వాళ్ళను వెలేశారు. ఇంకా బల్లలేకి వచ్చి చదువుకుండేది బహుదూరమైన విషయము. అటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ మిషనరీలు వీరిని ప్రేమించి, వీరిని హత్తుకొని వారికి విద్యనిచ్చారు, వారికి తిండి ఇచ్చారు, వారికి బట్ట ఇచ్చారు, వారికి గౌరవాన్ని ఇచ్చారు, వారికి సమానత్వం ఇచ్చారు, వారికి స్వేచ్ఛ ఇచ్చారు. దేవుని స్వరూపంలో మీరందరూ ఒక్కటే, మనమందరము ఒకే తండ్రి బిడ్డలము అని చెప్పారు. సో ఇవి నేననే మాటలు కాదండి, మహాత్మా జ్యోతిరావు పూలే గారు క్రైస్తవ మిషనరీ మిషనరీల గురించి చెప్పిన మాటలు. ఇవి నేను ఎక్కడి నుంచి చెప్తున్నానంటే గులాం గిరి అనే పుస్తకం నుంచి చెప్తున్నాను. సో ఇది రాసింది జ్యోతిరావు పూలే గారు, దీన్ని ట్రాన్స్లేట్ చేసింది ఏలూరి రామయ్య గారు. హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వారు దీన్ని పబ్లిష్ చేస్తున్నారు. మీరు ఎవరికి ఎవరన్నా మీకు కావాలంటే క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు, నేను చెప్తున్న విషయాలు ఉన్నాయో లేదని. ఇందులో జ్యోతిరావు పూలే గారు క్రైస్తవ మిషనరీల గురించి మహోన్నతమైన వ్యక్తులుగా, ఎంతో ప్రేమామయులుగా వారిని గొప్పగా అభివర్ణించారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారే స్కాటిష్ స్కూల్లో చదువుకున్నారు, క్రైస్తవ మిషనరీ స్కూల్లో ఆయన చదువుకున్నారు. ఎందుకంటే అప్పుడు ఈ యొక్క వర్ణ వ్యవస్థ, ఈ యొక్క అగ్న అగ్రవర్ణాల వారు నువ్వు శూద్రునివి, నువ్వు చదువుకోకూడదు ఆయన్ను తిడితే, ఆయన క్రైస్తవ మిషనరీలో చదువుకొని మహా మేధావిగా ఉద్భవించాడు. అంత గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన గురించి చెప్పాలంటే చాలా లెంత్ లెంత్ ఉంటుంది, ఇంకోసారి చెప్తాను. యాభై ఎనిమిదో పేజీలో రెండవ బలిచక్రవర్తి బ్రాకెట్లో యేసుక్రీస్తు అనుచరులు. జ్యోతిరావు పూలే గారు యేసుక్రీస్తు ప్రభును రెండవ బలిచక్రవర్తిగా అభివర్ణించారు. ఈ బలిచక్రవర్తి మన పురాణాల్లో ఉండే బలిచక్రవర్తి గురించి కాదు, కానీ అది నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. క్రీస్తు అనుచరులు అమెరికన్, స్కాటిష్ మిషనరీలు వాళ్ళ ప్రభుత్వ ఆదేశాలు తిరస్కరించి భారతదేశం వచ్చి వాళ్ళు ప్రవక్త సత్య బోధనలు ఇచ్చటి శూద్రులకు చెప్పి వ్యాప్తి చేశారు. ఈ ప్రకారంగా దుష్టులైన బ్రాహ్మలు శూద్రులపైన అమలు జరిపిన అసహజ అమానుషమైన బానిసత్వం నుంచి వాళ్ళు విముక్తి కల్పించారు. ఎవరు విముక్తి కల్పించారు? యేసుక్రీస్తు శిష్యులు, క్రైస్తవ మిషనరీలు శూద్రులకుండే బానిసత్వం నుంచి విముక్తి కల్పించారు అని జ్యోతిరావు పూలే గారు చెప్తూ ఉన్నారు. సో ఇంకా ఇక్కడ చూస్తామండి, అరవై నాలుగో పేజీలో ఇంగ్లీష్, స్కాటిష్, అమెరికన్ మిషనరీలు వాళ్ళ బలిచక్రవర్తి ప్రభువు అయిన యేసుక్రీస్తు పవిత్ర వాక్యాల వల్ల ప్రభావితులై బ్రాహ్మలు అమాయకులైన శూద్రులపై రుద్దిన బానిసత్వం నుంచి వాళ్లను విముక్తి చేయడం అనే మహత్కార్యాన్ని నిర్వహిస్తున్నారు. పైన చెప్పిన మిషనరీలు మన శూద్ర సోదరులు తోబ తోబుట్టువులకులాగే తప్పక ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటారు. డెబ్బై తొమ్మిదవ పేజీలో నెలకి పది రూపాయలు మాత్రమే జీతంగా తీసుకుంటున్న మిషనరీ బోధకుడు బ్రాహ్మణ విద్యాధికారి కన్నా వెయ్యి రెట్లు నయం. ఎనభై తొమ్మిదవ పేజీలో దయార్థ హృదయులైన అమెరికా, ఇంగ్లాండ్ దేశాల సత్పురుషులు శూద్రుల, అతిశూద్రుల దీన పరిస్థితులు చూసి చాలా దుఃఖపడ్డారు. క్రైస్తవ మిషనరీలు స్పందించారు, ప్రేమ చూపించారు, వాళ్ళను హత్తుకొన్నారు, వారికి జీవితాన్ని ఇచ్చారు, చదువు చెప్పారు, వారికి డిగ్నిటీని, గౌరవాన్ని ఇచ్చారు అని ఎంతో గొప్పగా జ్యోతిరావు పూలే గారు చెప్తూ ఉన్నారు. ఋషులతో సమానులైన వీరు అంటే క్రైస్తవ మిషనరీలను మహా ఋషులతో, గొప్ప వాళ్ళతో చెప్తూ ఉన్నాడు జ్యోతిరావు పూలే గారు.
ఋషులతో సమానులైన వీరు బ్రాహ్మణ దౌర్జన్యం వల్ల మహా చెరసాలగా మార్చబడ్డ ఈ దేశంలో ప్రవేశించి మనకు ఈ విధంగా అమూల్యమైన సలహా ఇచ్చారు. మిత్రులారా, మనమంతా సమానులైన మనుషులం. మనల్ని పుట్టించి పోషించి రక్షించేవాడు ఒక్కడే. మాకు మళ్ళీ మీరు కూడా మానవ హక్కుల్ని పొందవలసిన యోగ్యత ఉంటే బ్రాహ్మణుల కపట అధికారాన్ని ఎందుకు కొనసాగిస్తారు? క్రైస్తవ మిషనరీలు చెప్పిన బోధ, మనమందరము ఒక్కటే, మనమందరము దేవుని పిల్లలము, మనమందరము సమానము, ప్రతి ఒక్కరికి డిగ్నితో డిగ్నిటీతో జీవించే హక్కు ఉందని చాటి చెప్పి వారి జీవితాల్ని మార్చిన క్రైస్తవ మిషనరీలు ఈనాడు ఎంతో మంది చదువుకొని ఉన్నారు. ఈనాడు ఎంతో మంది ఆంగ్ల విద్యలో చదువుకొని ఉన్నారు. ఈనాడు ఎంతో మంది సైన్స్ అండ్ డెవలప్మెంట్ రీసెర్చ్ చేస్తూ ఉన్నారంటే అప్పుడు క్రైస్తవ మిషనరీలు వేసిన ఆ ఫౌండేషను, అప్పుడు క్రైస్తవ మిషనరీలు స్టార్ట్ చేసిన స్కూల్స్, అప్పుడు క్రైస్తవ మిషనరీలు ఇచ్చిన ఆ యొక్క సలహాలు, సూచనలు, బోధలు, సమానత్వము బోధించిన క్రైస్తవ మిషనరీలు. ఇలాంటి క్రైస్తవ మిషనరీలు మన దే- దేశాన్ని బాగుపరిచిన క్రైస్తవ మిషనరీలు అని సాక్షాత్తు మహాత్మా జ్యోతిరావు పూలే గారే వారి గురించి ఇంత గొప్పగా చెప్తున్నారు. ఇక్కడే కా- ఈ- ఈ నేను చెప్పింది కొన్ని. ఆ పుస్తకం చదివితే మీరు ఇంకా అనేక చోట్ల క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ గురించి వారిని అప్రిషియేట్ చేస్తూ జ్యోతిరావు పూలే గారు ఎంతో ఉన్నతమైన మాటలు చెప్తున్నారు. అలాంటి గొప్ప గొప్ప క్రైస్తవ మిషనరీలకు అందరికీ నా యొక్క హ్యాట్స్ ఆఫ్ చెప్తూ thank you very much.